ఆంధ్రపత్రిక సంపాదకులు శ్రీ వీరాజీ రాసినటువంటి అనుభవ శ్రీ వీరాజీయం 5వ భాగం 6వ భాగం 9/2/20. 19వ శీర్షిక ర్యాగిస్టులకు జైలు శిక్ష. సంచలనములో అవుతుందో అవునో కాదో తెలియదు, కానీ హెడ్లైన్స్ కావాల్సిన వార్తల్లో ఇది చాలా ముఖ్యం. ఇటువంటి వార్తలు రాజకీయ వార్తల మధ్య ఇరుక్కుపోయి చాలామందికి కనపడకుండా పోవచ్చు కూడా. ర్యాగింగ్ సాధక బాధలలోకెల్లా భయంకరమైన చేష్ట, పాలనలోకెల్లా అత్యంత నీచమైన ఘాతుకం. అలా గొంతెత్తి వీలైనప్పుడల్లా ఖాళీ దొరికినప్పుడల్లా అరుస్తూనే ఉన్నాం. కానీ ఈ ర్యాగింగ్ నేరస్తులకు పెద్ద శిక్ష వార్తలు ఇంచుమించుగా లేనే లేవు. ఈ వారం విజయవాడ జిల్లా మ్యాజిస్ట్రేట్ కోర్టు ముగ్గురు మెడికల్ కాలేజీ విద్యార్థుల ఏడాది పాటు కారాగార శిక్ష, దాంతోపాటు తలా 1000 రూపాయల జరిమానా వర్తించింది. 1000 రూపాయలు ఏముంది, రూపాయలు మూటలు ఒలకబోయగల సంపన్నుల పిల్లకాయలే ఈ మెడిసిన్ చదువుకు వస్తారు. కాకపోతే ఈ ముగ్గురు అప్పుడు 707 విద్యలో విద్యార్థులే, విద్యార్థుల రూపంలో ప్రవర్తిల్లిన రాక్షసులు. కానీ ఇప్పుడు దంత వైద్యులై హౌస్ సర్జెన్సీ చేస్తున్నారు. అది జూలై 7, జూలై 19 నాటి సంఘటన. ఆ ముగ్గురి చేత హింసింపబడిన ముగ్గురు కూడా విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజీ విద్యార్థులే. అయితే మన దేశంలో కేసు కోర్టుకెక్కిన తరువాత 2 సంవత్సరాల కంటే తక్కువ కాలం పరిష్కారం అవటం కూడా ఒక అబ్బురం. జూలై 26న విజయవాడ మాచవరం పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేసిన బాధితులలో ఇద్దరు మొదటి సంవత్సరం దంత వైద్య విద్యార్థులు. వీళ్ళని హింసించిన నాటి విద్యార్థులు తోటి వైద్యులు. ముగ్గురు 3 ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు. చిత్తూరు నుంచి ఎం వెంకటప్ప చలపతి, వరంగల్ నుంచి సి రామప్రసాద్, కరీంనగర్ నుంచి ఎం సురేష్. ఈ ముగ్గురు వైద్య విద్యాలయంలో ఒక్కటై తమ జూనియర్లైన జి వంశీకృష్ణ, రోజుపాల్ అనే విద్యార్థుల వాళ్లను ఆదుకోవడానికి వచ్చిన ఫైనల్ ఇయర్ విద్యార్థి సతీష్ కుమార్ని నానా హింసలు పెట్టారు. ఫలితంగా ఇవాళ జిల్లా జైల్లో శిక్ష అనుభవించటానికి ముందు నిర్బంధంలో ఉంది. అయితే ఈ ముగ్గురికి హైకోర్టుకు అపీల్ చేసుకునే అవకాశాన్ని అదనపు జిల్లా మ్యాజిస్ట్రేట్ సత్యనారాయణ ఇచ్చారు. ఇది ముఖ్యం కాదు. మొట్టమొదటిసారి ఒక ర్యాగింగ్ కేసులో ముగ్గురు శాడిస్టులు అనదగ్గ నేరస్తులకి శిక్ష పడి, అది కొంచెం చర్మం పల్చగా ఉన్న కొంచెం మంది విద్యార్థులకైనా వార్నింగ్ కాగలదా అని ఎన్ని రకాలుగా ఎన్ని ప్రయత్నాలు చేసినా, పత్రికలు ప్రజలు గగ్గోలు పెట్టిన, సుప్రీంకోర్టు కఠిన శిక్షలు ఆంక్షలు పెట్టిన కూడా ర్యాగింగ్ భూతం ఏటా మరింత పెరుగుతోందే కానీ తగ్గదు. ఈ ముగ్గురు విద్యార్థులు ర్యాగింగ్లో పాల్గొని అరెస్ట్ అయిన 2007లోనే దేశంలో చాలా ర్యాగింగ్ హింసలు జరిగాయి. అనంతపురం నర్సింగ్ కాలేజీకి చెందిన స్టాన్లీ మెడికల్ కాలేజీలో సామూహిక ర్యాగింగ్ జరిగి 21 మంది విద్యార్థుల్ని సస్పెండ్ చేశారు. దేశవ్యాప్తంగా ప్రతి యూనివర్సిటీకి చెందిన కాలేజీలో ఏటా ఒక ఈ మహమ్మారి రోగంలాగా ఈ ర్యాగింగ్ రోగం విద్యార్థుల్లో ఎక్కువైపోయి ఆడ మగ కూడా ఇందులో పాల్గొంటున్నారు. ఈ పైశాచిక క్రీడకి లింగ విచక్షణలు రాను రాను తగ్గిపోతాయి. ఆడపిల్లల కాలేజీల్లో కూడా ఇది ఎక్కువైపోయింది. 2009 ఏప్రిల్లో సుప్రీంకోర్టు నిర్ద్వంద్వంగా ర్యాగింగ్ని నిషేధించి వేడుకనైనా వాడుకగానైనా సీనియర్లు జూనియర్లను పెట్టే ఈ చిత్రహింసల నేరం ఆమోదనీయం కాదని దేశంలోని అత్యున్నత న్యాయస్థానం ప్రకటించిన తర్వాత కూడా ఈ పైశాచిక క్రీడ తగ్గుముఖం పట్టాల. ర్యాగింగ్లో పాల్గొనే విద్యార్థులు ముక్కు పచ్చలారని ముద్దు బిడ్డలేం కాదు. అహర్నిశలు ఒకే దీక్షతో పైకం ఆరోగ్యం రెండు ఖర్చు పెట్టి ర్యాంకులు సాధించే వైద్య విద్య కోసం లేదా సాంకేతిక విద్య కోసం లక్షలు గుమ్మరించి మరీ చేరిన యువకు.
వీరిలో ఇంత శాడిజం పేరుకుపోయే విధంగా తయారు చేస్తున్న సాంఘిక వాతావరణం, పరిసరాలు ఏమిటి? తల్లిదండ్రుల బాధ్యత, ఆయా విద్యాలయాల యాజమాన్యాల బాధ్యత ఎంత ఉన్నాయి? కాలేజీ యాజమాన్యాలు, విద్యా సంస్థల అధిపతులు ర్యాగింగ్ విషయంలో ఇంత అసమర్థంగా ఉండటానికి కారణమేమిటి? ఎన్నెన్నో పరిశోధనలు జరిగాయి, కానీ వ్యాధికి విరుగుడు కాగల మందు చికిత్స కూడా దొరకల. ఇలా ఉంటే ఇది సినిమా, ఇతర దృశ్య ప్రక్రియ వికృత దృశ్యాలు చూపి నాలుగు రాళ్లు వెనకేసుకుండు. కుర్రాళ్ల జీవితాలు నాశనం అవటానికి దోహదం చేసే ఏ సన్నివేశాన్నైనా కత్తిరించటం చట్టం, సెన్సార్డ్ బోర్డు ఉంటుందా? మన దేశంలో సాటి తోటివాడైన ఒక అమ్మాయిని పట్టుకొని అసభ్యంగా అనౌచిత్యంగా 10 మంది ముందు హేళన చెయ్యడం, అవమానించడం ఏ నాగరికతకు జాడ్యం? అందుకనే విజయవాళ్ళు ముగ్గురు నేరస్తులకు పడ్డ జైలు శిక్ష చాలినంత ప్రచారం కావాలి. ఆ ముగ్గురు పోలీస్ స్టేషన్లో దొంగ అన్న బోర్డు మీద వేలాడే మొహాల కన్నా ఏ రకంగా మెరుగైన మొహాల కలవాళ్ళు సభ్య సమాజం ముందు మొహం చల్లని రీతులు ర్యాగిస్తున్న బాయ్కాట్ చెయ్యగలగ. ర్యాగింగ్లో కొత్త కొత్త పద్ధతులు తయారు చేసే సినిమా మసాలా పాక ప్రావీణ్యను కూడా నేరాల్ని ప్రోత్సహించే వారి కింద కోర్టుకి లాగాలి. ఒక విద్యార్థి నేడు నైతికంగా నాశనమైతే రేపటి సమాజానికి అదొక శిక్ష అవుతుంది. వేడుకలు, క్రీడలు మనకు అనాదిగా ఉన్నవి. ఏ సర్టిఫికేట్ క్రీడ సంప్రదాయాలు మన సంఘంలో కొల్లవు కొల్ల. అంచే ర్యాగింగ్ ఏదో కుర్రకారు చేష్టగా ఒక షివల్రీగా తీసుకొని అంటూ అన్నవాళ్ళు కూడా దోషులు. ఆ ముగ్గురికి పడ్డ శిక్ష మరి 3 తరాల వాళ్ళకి వార్నింగ్ కాకుండా విద్యార్థులు వారి తల్లిదండ్రులు కూడా ఒక హామీ పత్రం, ఒక బాండ్ రాస్తే కానీ మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు అడ్మిషన్లు ఇవ్వకూడదు అన్న గోల ఏనాటి నుంచో ఉంది.
ప్రేమ పేరిట సహ విద్యార్థిని చంపిన మనోహరికి శిక్ష వేసింది విజయవాడ కోర్టు. అలాగే ర్యాగిస్టులకు తొలిసారి జైలు శిక్ష వేసింది కూడా విజయవాడ న్యాయస్థానమే. భేష్. Yes, punishment prevents crime. Punishment ఉంటే క్రైమ్ తగ్గుతుంది, నేరం తగ్గుతుంది. విరాజీ, నవంబర్ 2009. నేరమేరా జీవితం, నేరమేరా జీవితం, నేరమేరా శాశ్వతం అంటూ పాడుకుంటూ మోటార్ సైకిల్ ఎక్కి గిరుక్కున తిరిగిపోతూ పాడుకుంటూ పోతున్నాడు పేపర్ బాయ్. పేపర్లు, పాల ప్యాకెట్లు, ప్రకటనల గాజు కాగితాలు అన్నింటికీ ఇవాళ మొబైల్స్ ఉండాల్సిందే. బిడ్డా ఆగక్కడ, స్నేహమేరా జీవితం అనాలి బిడ్డ అన్నా. అది ఎప్పుడూ మారిందండి ఇహి అంటూ మొబైల్కి ఒక కిక్ ఇచ్చారు. పేపర్ తెరిచి చూస్తే ఏముంటుంది? 4 రేపులు, 5 భయంకర యాక్సిడెంట్లు, మరో 4 చైన్ స్నాచింగ్, వాటి మీద మరో 6 ర్యాగింగ్. తాజాగా అంతేగా పేపరు. అరచేతిలో, పడక గదిలో, హాళ్ళు అంతటా ఈ దారుణాలన్నీ మొబైల్గా, ఛానల్గా ఛానల్ తెలుస్తూనే ఉంటుంది. కానీ పేపర్లో చూస్తే అదో తుత్తి కన్ఫర్మేషన్ అన్నమాట. పైగా ఈ ఘోరాలన్నీ ఒక ఎత్తు, పొలిటికల్ వెండట్టాలు, దొమ్మీలు, మర్డర్లు అవి మరో ఎత్తు. ధరల మీద పన్నులు అదనం అంటూ ఓ చిన్న ఒక లిస్ట్ పన్నుల పేర్లుంటాయి. అలాగే ఈ రాజకీయ నేరాలు, దొమ్మీలు వర్ణనాతీతమైన వర్ణాలతో, శిరాక్షరాలతో, రక్తాక్షరాలుగా అగపడుతున్నట్లు ఉంటాయి. ఇది తెలుగు పత్రికా రాజాలను చూస్తే కనబడే దృశ్యం. అయితే ఘనత వహించిన ఆంగ్ల పత్రికలు చూడగానే రంగురంగుల ఫుల్ పేజీ సెల్ ఫోన్లు, జీన్ ప్యాంట్లు, షర్టులు, అలాగే పిజ్జాలు, క్రీములు, స్కీములు వగైరా కళ్ళు చెదిరేలాగా తగులుకుంటాయి. అంటే ఇంగ్లీష్ రీడర్కి మాత్రమే సొఫిస్టికేషన్, సోకులాడి సౌరు ఉంటాయనం. అది ఒకందుకు మంచిది. తెలుగులో మనం ఉచ్చరింపలేని మాట భావాలు, బూతులు వగైరా అలవాటు చేసుకొని pro Pakistani, pro China, pro మరిగంటే ప్రఫారిక్ మ్యాచ్ అనుకొని ఇంటర్నేషనల్ దృక్పథం అంటే అవుట్లుక్ పెంచుకోవాలి. గో అంటాం, లెస్బియన్ అంటే గే అంటాం, లెస్బియన్ అంటాం, రేప్, కిడ్నాప్, ర్యాగింగ్, టీజింగ్ లాంటి మాటలు ఎన్నో నేర్చుకొని ఫ్రీగా అంటే సంకోచం లేకుండా మాట్లాడుకుంటాం. తెలుగులో మొదటి నుంచి స్కాములు, స్కాండల్స్, రేప్స్, ర్యాగింగ్స్, చైన్ స్నాకింగ్స్ వంటి ఎరువు మాట, నుడికారం, వెటకారం రెండు అందిస్తూ కలిసిపోయాయి. సందర్భం ఏమిటి అంటే మత కలహాలు దేశంలో, సారీ తప్పు తప్పు, కమ్యూనల్ రోయిడ్స్ అనాది కదా, రయిట్స్ అన్న రోయిడ్స్, అదే ఎక్కువ అనుకుందామా? ర్యాగింగ్ అంటే కళాశాల యువజన పైశాచిక క్రీడ, వైరల్ వ్యాధిలా చాలా పెట్టరేగిపోతారు అనుకున్నామా? అలాగే అనుకునే మన అంటే ఏపీటీల గవర్నమెంట్ మహాశయుడు, ఏపీ ఆంధ్ర టీ అంటే తెలంగాణ మహాశయుడు ఢిల్లీకి పోయి హోంశాఖామాత్యులు అంటే ఇంటి వ్యవహారాల మంత్రి కాదు, ఆంతరింగ భద్రత అఫైర్స్ మంత్రి రాజనాథ సింగ్ గారి మొరపెట్టుకున్నాడని చదువుకుంటున్నామా? నరసింహన్ అవర్ఘల్ ఢిల్లీకి పోవడం దండగ. ఏదో సామెత చెబుతారే, మధ్యలో వెళ్ళి డోల్తో మొరపెట్టుకో. అలాగే మన రాజధాని హస్తినాపురం రేప్ సిటీగా వాసికెక్కింది పాప. ఆ కేజ్రీవాల్ గారు గోల పెడుతున్నారు, నాకివ్వండి పోలీస్ డిపార్ట్మెంటు, నేను ఈ రేప్స్, కిడ్నాప్స్ అండ్ దుమ్మీస్ని అరికడతా అని. అవ్వరే అమ్మో, పోలీసుల్ని ప్రత్యర్థి పార్టీ చేతుల్లో పెడితే రాజనాథ్ సింగ్ గారి కారా డ్రైవర్ని బయటికి లాగి పదా పోలీస్ స్టేషన్కి అంటే కష్టావధానంలో ఉన్న సామాన్యుడు అష్టావధానంలో అప్రస్తుత ప్రసంగంలాగా ఇందెందుకు మనకి చేస్తున్నారంటే ఇదెందుకు మనవి చేస్తున్నారు? మిగతా నేరాలన్నింటికంటే దేశంలో ఘోరంగా ఉన్నాయట రాజకీయ కొట్లాటలు, దొమ్మీలు, హత్య. దేశ నేరాల నమోదు సంస్థ ఒకటి ఉంది, అది NCRB అంటారు.
సులువుగా వాళ్ళకి నేరాల చిట్ట ఆవర్జాలు తయారు చేయటమే పని. సదరు లెక్కలు కొన్ని మచ్చుకు చూద్దాం. 2014లో దేశంలో రాజకీయ దుమ్మీలు కొట్లాటలు 2498 మంది వీరస్వర్గం అలంకరించి, అంతకుముందు ఏడాది కంటే ఈ సంఖ్య 400 తగ్గింది. ప్రగతి అర్థం హెచ్చుటయే కదా. కానీ మత కలహాలు 2001లో 1 మంది మాత్రమే బలయ్యారు. ఇంకా మరో రకం తగాదాలు, కత్తులు, కాల్పులు, దహనాలు వగైరాకి దారితీసే సంఘటనలలో కులాల మధ్య జరిగే దొమ్మీరు వేరు. వీటి కారణంగా హతులైన అల్పాయుష్కులు 1850. ఆ మాటకొస్తే ఎంత ఎక్కేసిన విద్యార్థుల అల్లర్లలో 2014లో దుర్మరణం చెందినవాడు 539 మాత్రమే. పొలం తగాదా, నీటి తగాదా, గ్రామీణ దుమ్మీలు వగైరా ఆయుధ ఘర్షణలలో 1319 మందికి నేలపై నూకలు నిండాయి. ఇదిలా ఉండగా దళితులతో షెడ్యూల్డ్ కులాలకి, షెడ్యూల్డ్ జాతులకి ఈ మధ్య దుమ్మీలు జరుగుతాయి. అలాగే దళితులకి దళితరేతులకు బాగా బాహీలుంటాయి. ఇవన్నీ మామూలుగానే కానీ రాజకీయ కక్షలు, కావేశాలు, ఈర్ష్య అసూయలు, దుశ్చేష్టలు, దుర్మార్గాలు లాంటి కార్యకలాపాలు రోజు రోజుకి రాను రాను మితిమీరిపోతున్నాయి బాబోయ్, మితిమీరిపోతుంది. పొలిటికల్ దుమ్మీలకు అత్యధిక అక్షరాస్యత గల కేరళ రాష్ట్రంలో దేవుడి సొంత భూమి అంటారు మిక్కుడముగా కలవు. ఆ 769 పొలిటికల్ దుమ్మి జరగగా 897 మంది అసువులు బాశారు. ఏ ఏ పార్టీలకు చెందిన వాళ్ళెందరో తెలియదు. కాగా పశ్చిమ బెంగాల్లో పొలిటికల్ చావులు 508, బీహార్లో కేవలం 6 కులదుమ్మి, యూపీలో 75 మాత్రం. అయితే జార్ఖండ్లో 389 టాప్ దుమ్మీలు అన్నమాట జరిగాయి. పోతే రాజకీయ గలాటాలు పార్లమెంటులో అధికమయ్యాయి అంటేనే మనం అర్థం చేసుకోవాలి. నాయకులు కర్ణకఠోరమైన భాషలు తిట్టుకుంటారు. కార్యకర్త ఆయుధ నిరాయుధ ఘర్షణలు బలైపోతారు. మన ఆంధ్రాలో ప్రస్తుతం రాజకీయ పగ సహస్ర ఫణి సహస్రమై సర్వస్వమై పెట్టరేగిపోవడం చూస్తున్న సామాన్యుడు యూట్యూబ్, స్మార్ట్ ఫోన్లతో కాలక్షేపం చేస్తూ ఎస్కేప్ అవుతున్నారట. రెండు కొత్త రాష్ట్రాల మధ్య ఇంత చేటు వైయక్తిక వైషమ్యం అవసరమా అని విస్తుపోతున్నారు. అంతా నోటీసుల వారిని నోటీస్ చెయ్యడం కన్నా ఏం చెయ్యగలడు సామాన్యుడు? Is they are all honourable men? Is they are all honourable men? Veeraji, August 2015. ఇవాళ చివరి కెప్టెన్సీకి మాజీ అడగటానికి రాజీ. ఆడాళ్ళకే కాదు, ఆడించే కెప్టెన్లకే కాదు, క్రికెట్ ప్రియులందరికీ స్వప్న సుందరుడే క్రికెట్ మహేంద్ర సింగ్ సార్థకనాముడై ధోని. లిమిటెడ్ ఓవర్స్ క్రికెట్లో నేను ఆడతానంటూ ప్రకటించి మెరుపు వేగంతో స్టంపింగ్ చేయడం ఈ జార్ఖండ్ వీరుడికి అలవాటు. నాగపూర్లోని ఒక హోటల్లో గదిలో కూర్చొని బయట ఓ నలుగురు పోలీస్ కానిస్టేబుల్స్ కూడా నిలబెట్టాడు కాపలా. తన నిర్ణయాన్ని కోర్టు అధికారులకు చెప్పి తన రాష్ట్ర రంజీ క్రికెట్ టీంని వెంటేసుకొని డిన్నర్ ఆరగించారు. మిస్టర్ కూల్గా నిమ్మకు నీరెత్తేటట్లుగా ఉండే మహేంద్ర సింగ్ ధోని మూడు రకాల క్రికెట్ ఆటలో జగజ్జెట్టిగా రాణించారు. మూడు ప్రపంచ కప్పులను దేశానికి అందించారు. అనితర సాధ్యమైన ఈ రికార్డుల వీరు సారథ్య పగ్గాలను కుర్రాడు విరాట్ కోహ్లీకి అందించే టైం వచ్చేసిందంటూ లిమిటెడ్ ఓవర్స్ క్రికెట్ రథాన్ని కూడా సారథిగా దిగిపోయారు. ఆ వెంటనే విరాట్ ట్వీట్ చేస్తూ ధోనీయే నాకు ఎల్లవేళలా కెప్టెన్ అంటూ మీ ప్రేరణ నా ధన్యవాదాలు అన్నాడు కూడా. ధోనియే ఉన్న తన ఫోటోని జోడించాడు. ధోనికి క్రికెట్ చరిత్ర సదా జ్ఞాపకం ఉంచుకుంటుంది అంటున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. దానికి తోడు ఈ పరిణామాలు ఇండియన్ క్రికెట్లో బంగారు భవిష్యత్తుకి తోస్తాయి. వికెట్ కీపర్గా, దూకుడు గల మిడిల్ ఆర్డర్ బాట్స్మన్గా రాణించిన మహేంద్రుని జబ్బల్లో ఇంకా చాలా సత్తువ సత్తా ఉన్నాయి. సత్తా ఉన్నది అన్నది జనవాకి. రాజులాగా ఆడాడు, మహారాజులాగా నిష్క్రమించాడు అన్నది షాక్కు నుంచి తేరుకున్న క్రికెట్ రంగం.
ఈ పాటికే ధోని మహోన్నత రికార్డులు అందరి నోట నలుగుతున్నాయి. చర్విత చర్వణంగా ఇక్కడ ఉటంకించాల్సిన పని లేదు. అతని నిర్ణయంతో ఒక శకం ముగిసింది అని చెప్ప. అయితే ఆడుతా చక్కగా అని తీసుకున్న నిర్ణయాన్ని శ్లాఘిస్తూ ఇక్కడ కొన్ని ఘనతల్ని చెప్పాలి. ధోని కీర్తిమాన్ల కన్నా అతని ధోరణి, అతని మొహంలోని కాంతి, అతని పెదాల మధ్య వంకరగా రాణించే మందహాసం ఇవే అతన్ని ఎక్కువగా చరిత్రలో నిలబెడతాయి. నిరాఘాటంగా తన బ్యాటుతో 18 టెస్టు మ్యాచ్లను గెలిచిన ఆ కుర్రాడిని యువతరానికి మార్గదర్శకుడివి అని ధోని రిటైర్మెంట్ మీద స్పందించడం ఇండియన్ వర్తమాన క్రికెట్లో ఒక మధురాతి మధుర ఘట్టం. ఈర్ష్యాసూయలకు అతీతంగా అజేయంగా తన కెప్టెన్సీ ప్రస్థానాన్ని సంపూర్ణం చేయడం మహేంద్రుడు last helicopter shot as captain. ఇండియాకు 3 రకాల క్రికెట్లో 331 మ్యాచ్ల నాయకత్వం వహించిన ధోని అరుదైన రికార్డు. భారత ఉపఖండంలోనే 100 కన్నా ఎక్కువ అంతర్జాతీయ ఏకదివసీయ క్రికెట్ పోటీలను తన ఖాతాలో వేసుకున్న క్రికెటర్ మరొకడు లేడు. అలాన్ బార్డర్, రికీ పాంటింగ్ల సరసన అతనికి పెద్ద పీట లభించింది. అంతేకాదు, 20-60 లిమిటెడ్ ఓవర్స్ క్రికెట్లో 50 సార్లు కెప్టెన్గా భాషించిన మరో క్రికెటర్ కూడా. మొట్టమొదటి 20 ప్రపంచ కప్పును తెచ్చిన యోధుడు మహేంద్రుడే అని జ్ఞాపకం చెయ్యక్క. లిమిటెడ్ ఓవర్స్ క్రికెట్ అబ్బే బడి పిల్లల ఆట అది వేళాకోళం చేసిన వాళ్ళందరికీ ఆట మీద వ్యామోహం ఉక్కిరి బిక్కిరి అయ్యే వాళ్ళల్లా చేసింది కూడా ధోని. ప్రత్యర్థి జట్ల కెప్టెన్ల సైతం ధోనిని ఆదర్శ క్రీడాకారుడిగా తీసుకుంటుంది. ధోనియే ప్రపంచ అత్యుత్తమ ఓడిఐ కెప్టెన్ అన్న ఇంగ్లాండ్ కెప్టెన్ నాజర్ హుసేన్ 190 సార్లు ఓడిఐ పోటీలకు సారథ్యం వహించారు, అంటే వన్డే ఇంటర్నేషనల్. ధోని మరొక్కటి చేస్తే 200 పూర్తి అవుతుందని తెలిసిన కక్కుర్తి పడల. తనకన్నా తన దేశం మిన్న అన్నది అతడి భావం. ఈ ఛాంపియన్ ట్రోఫీ వీరుడు ఎప్పటికీ ఎప్పటికీ తిరుగులేని క్రికెట్ మహేంద్రుడే అని కీర్తింపబడుతూ ఉంటాడు. కూల్గా కెప్టెన్ క్యాప్ని చిలకొయ్యకి తగిలించేశారు. ద్రావిడ్, కుంబ్లేల చేతుల నుంచి ఆ వరుసలో తాను అందుకున్న బాధ్యతను ఔరా అని అనిపించుకొని నిభాయించిన మహేంద్ర సింగ్ ధోని లోగడ 2 ఏళ్ల క్రితం అమెరికాలో ఆడిన 2 ఎగ్జిబిషన్ క్రికెట్ పోటీల తర్వాతనే గుడ్ బై చెప్పాలనుకున్నాడు. కానీ క్రికెట్ అదృష్టం విరాట్ కోహ్లీ అనే చాకులాంటి కుర్రాడు రీప్లేస్మెంట్గా వచ్చేదాకా ఆగాడు. వారసుడొచ్చాడు, ఇక చాలు అని రవిశాస్త్రి అన్న మాటలతో అంతా ఏకీభవిస్తారు. సునీల్ మనోహర్ గావస్కర్, కపిల్ దేవ్ నిఖంజ్, సచిన్ టెండూల్కర్, మహేంద్ర సింగ్ ధోనీల ఒకే కోవలో పెట్టాడన్నాడు అతడు. అవును, అందుకే బీసీఐ వెంటనే ఒక వీడియో ధోనీని, అతని హెలికాప్టర్ షాట్, మెరుపు రన్అవుట్స్ అని అన్నింటినీ గుదిగుచ్చి పుష్పగుచ్చం చేసి విడుదల చేసి. అవును, 28 సంవత్సరాల తర్వాత ప్రపంచ కప్పిని దేశమాతకు కానుగాక సమర్పించిన వాడెవడు? మహేంద్రుడే. ఇప్పటికీ ఈ జ్వలపాల వీరుడు వరల్డ్ కప్పులు 2011 ఫైనల్స్లో కొట్టిన 2011లో ఫైనల్స్లో కొట్టిన పరమాద్భుతమైన సిక్సర్ షాట్ మెచ్చుకుంటూ, నేను చనిపోయే ముందు అంతిమ క్షణాలు షాట్ని చూడాలని కోరుకుంటున్నది అన్నాడు మరెవరు లెజెండ్ సునీల్ మనోహర్ గవాస్కర్. ఇంకా ఏమన్నాడో తెలుసా? ఒకవేళ ధోని ఇంకా ఆడటానికి సంసిద్ధుడు కాకపోతే నేను అతని ఇంటి ముందు ధర్నా చేసి ఒప్పిస్తా. ఎందరికో గర్వకారణమైన గావస్కర్ ధోనీని చూసి మురిసిపోయాడు. తప్పకుండా టాప్ ఆర్డర్లో బ్యాటింగ్ చెయ్యాలని కపిల్ దేవ్ ధోని నా హీరో అన్నాడు. మ్యాచ్ కోచ్ గ్యారీ కిర్స్టన్, మాజీ కోచ్, మహేంద్రుడి మీద ప్రశంసల జల్లు కురిపిస్తూ అతను నా పక్కనుంటే నేను ఏ యుద్ధానికైనా సై అన్నాడు. వాహ్! ధోని మైదానం మీద సహచరులకు ఎప్పుడు జోకులేస్తూ సొరకలంటించేవాడు. కూల్గా హాట్ హాట్ కామెంట్స్తో సహచరులను హెచ్చరించేవాడు. అలా 12 ఏళ్ళు ఈ క్రికెట్ యోధుడు రాజ్యం ఏలుకున్నాడు. 8 సార్లు ఐసీసీ ఓడిఐ టీముల్లో ఎంపికయ్యాడు. ఐసీఐ ఆసియా కప్ కూడా సాధించారు. టెస్టులలో, ఓడిఐలో అంటే వన్డే ఇంటర్నేషనల్, 2020లో, ఐపీఎల్ పోటీల్లో తిరుగులేని శక్తిగా రాణిస్తూ ఇంకా మధ్యాహ్న మార్తాండుడిలా ప్రకాశిస్తూనే నాయకత్వం ఇక చాలయ్యా అన్న. గ్రేట్. అయితే ధోని తన బ్యాట్ని వికెట్ కీపర్ గ్లౌస్ని చిలకొయ్యకి తగిలించాల. సంతోషం అందరికీ ఇప్పుడు. There is much more of his power. Viraji, January 2017. రేపు పాదయాత్రలకు ఇదే అనువైన సమయం.